వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్కి మరో షాక్ తగిలింది. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఆ పార్టీకి రాజీనామా చేసి ఇక తాను రాజకీయాల నుంచి దూరంగా ఉంటానని ప్రకటించారు.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. తన రాజీనామా లేఖని పార్టీ అధ్యక్షుడు జగన్, ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డికి పంపినట్టుగా చెప్పారు. ఈ సందర్భంగా జగన్పై అవంతి శ్రీనివాస్ విమర్శలు కూడా చేశారు. కొత్త ప్రభుత్వానికి కనీసం 5 నెలలు కూడా సమయం ఇవ్వకుండా ధర్నాలంటే ఎలా అని ప్రశ్నించారు. వైసీపీలో కార్యకర్తలు నలిగిపోతున్నారని, తాడేపల్లిలో కూర్చుని ఆయన ఆదేశాలిస్తుంటారని జగన్ను ఉద్దేశించి మాట్లాడారు. కానీ క్షేత్రస్థాయిలో పార్టీ నేతలు, కార్యకర్తలు మాత్రం గత 5 ఏళ్లుగా ఇబ్బంది పడ్డారని ఆయన అన్నారు.
నేను ఎక్కడ కూడా ఎవరి దగ్గర మరి ఒక నయా పైసా లంచం తీసుకోకుండా, ఎలాంటి ఆరోపణలకి పాల్పడకుండా, మరి ఎలాంటి రాగద్వేషాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, అశ్రిత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని, పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీని నిరూపించడం జరిగింది. దానివల్లే మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి, మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.